విగ్రహం దగ్గరదే తినొచ్చా తినకూడదా? అసలు ఇదో ప్రశ్న, మళ్ళీ దానికి ఒక డిబేట్లు, దానికి ఒక సమాధానం. ఒకటే మాట అండి, విగ్రహాల జోలికి పోకూడదు అనే మాట బైబిల్లో రాయబడి ఉంది కదండి. అసలు దాని జోలికే పోకూడదంటే దాంట్లో ఏముంటుంది, దాని దగ్గర పెట్టిన దాంట్లో ఏముంటుంది, దాన్ని తింటే ఏమైద్ది, అసలు ఏముంటుంది ఏం ఉండకూడదు పక్కన పెట్టండి. నా మాటలు అర్థం చేసుకోండి. ఆ విగ్రహంలో శక్తి ఉందా లేదా? సెకండ్ పాయింట్, అది తినొచ్చా తినకూడదా? Second point. అసలు బైబిల్ ఏం చెబుతుంది? అసలు దాని జోలికే పోకూడదు అని చెబుతుంది. మళ్ళీ తినొచ్చా తినకూడదా, ఉందా లేదా వాటిలో శక్తి, ఇదన్నీ సెకండ్ కదా. అసలు ఫస్ట్ దాన్ని నువ్వు పట్టించుకుంటే రెండో దాన్ని నువ్వు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. నా మాటలు మీకు అర్థమవుతున్నాయండి? పలాని వాని జోలికి నువ్వు వెళ్ళకూడదు అని ఎవరన్నా ఇంట్లో పెద్దలు చెప్పినప్పుడు ఇక అంతే, హాయ్ బాయ్ చెప్పండి, హాయ్ బాయ్. లేదు మంచోడే, పాపం పేదోడు, పాపం ఉన్నోడే ఉపయోగపడతాడు, చెడ్డోడు మారుద్దు అనుకుంటున్నా, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు. దూరంగా ఉండు, వెళ్ళొద్దు, అసలు జోలికి పోవద్దంటే వాడిలో మంచి లక్షణం ఉన్నా వెళ్ళొద్దు, చెడ్డ లక్షణం ఉన్నా వెళ్ళొద్దు. ఎందుకంటే ఏది జరిగినా అది నీ మేలు కొరకే. ఆ మాట దేని కొరకండి? మేలు కొరకే చెప్పబడింది కానీ నువ్వు పాడవటం కోసం చెప్పబడిన మాట కాదు. As well as. అదేవిధంగా విగ్రహాల జోలికి పోవద్దు అంటే మేలే జరగచ్చు, మంచే జరగచ్చు, లేదా నువ్వు మంచివాడు అనిపించుకోవచ్చు. No no nothing. గుర్తుపెట్టుకో, దాని జోలికి వెళ్ళొద్దు అన్నాడు, వెళ్ళకూడదంతే. Rule is rule, rule for all Christians. మళ్ళీ దీనికి డిబేట్లు తెరవచ్చాను, నా విశ్వాసం గొప్పదే, నా విశ్వాసం బలమైంది. మరి మాదేమన్నా బలహీనమైందా? వాడు అంటాడు మా హృదయంలో దేవుడు అంటాడు, మా జోబులో ఉండ మాకు. ఇలాంటి పనికి మాలినటువంటి విధముగా భక్తి చేస్తున్నారు చాలామంది పాస్టర్లు కూడా. బైబిల్లో లేని వాటి గురించి మాట్లాడటం దుర్బోధే. సొంత ఆలోచనలు బైబిల్ పైన రుద్దటం దుర్బోధే.
సొంత సిద్ధాంతాలను ప్రజలకు చెప్పడం దుర్బోధే. బైబిల్ ఏం చెబుతుందో అక్కడ ఉన్న దాని వరకే చెప్పు, దాన్ని అర్థమయ్యేటట్టుగానే చెప్పు. దాన్ని నీకు అర్థమైనట్టుగా చెప్పడం కాదు, దాన్ని దేవుని చిత్తముతో కలిపి చెప్పాలి. స్తోత్రం చెప్పండి. దాన్ని దేవునికి మహిమ వస్తుందో రాదా గమనించి గ్రహించి ఆ వచనమును చెప్పాలి. అది ప్రాబ్లం అవుతుంది, అది అనేక మంది విశ్వాసం చెదరగొడుతుంది, అది దేవుని రాజ్యాన్ని కూల్చుతుంది, అది అనేక మంది ఆత్మలను దేవుని రాజ్యానికి చేర్చకుండా చేస్తుందన్న సంగతి నీకు తెలిసినప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి.